అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెదపూడి ఊర చెరువు గట్టున ఉన్న నూతన హనుమాన్ దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెదపూడిలో ఊర చెరువు గట్టున ఉన్న నూతన హనుమాన్ దేవాలయంలో పోలుగుపల్లి వెంకట్రావు, ధనలక్ష్మి దంపతులు యజ్ఞకర్తలుగా వేద పండితులు కోమలపల్లి వెంకట్రావు శర్మ, హనుమత్ ప్రసాద్ శర్మ ప్రసన్నాంజనేయ స్వామికి పంచామృత అభిషేకాలు, లక్ష తమలపాకుల పూజ, సింధూర అర్చనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నేతలు అనుమంచిపల్లి రేవతి కుమార్, వల్లూరి వెంకట్రావు, పుట్ట నాగేశ్వరరావు, కాకర వెంకట్రాజు, దేవగుప్తాపు సాంబమూర్తి, పందిరి వెంకటస్వామి, పప్పు శ్రీనివాసరావు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం కాంచనాభవాన ఓం మహాతత్వేశ నమః, ఓం అయోధ్య నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాకర్య నమః, ఓం నమః, ఓం కపట శుద్ధివత్య నమః, ఓం ధీరాయ నమః, ఓం సూరాయ నమః, ఓం ధైత్యాకృషాయ నమః, ఓం దైవధ్య నమః, ఓం సుగభ్య నమః, ఓం మహాతేజ నమః, రామచూడామధ్య నమః, ఓం కామరూపే నమః, ఓం పింగళే నమః, ఓం భాగవత్య నమః, ఓం ఫలబుద్ధ్య నమః, సరస్వత్య నమః, అవ్యాసత్య నమః, ఓం నిరభ్య నమః, రామసుగ్రీవధ్య నమః, ఓం మహిళాయ నమః, ఓం సృష్టి నమః, ఓం సప్తగాంధత్య నమః, ఓం భాగతీశ నమః, ఓం రక్తాద్య నమః, ఓం సర్వభ్య నమః, ఓం సంభూత నమః, ఓం మహాత్య నమః, ఓం భక్తార్చ నమః, సంజీవ్య నమః, ఓం నమః, ఓం భగ నమః, ఓం రథ్య నమః, ఓం కళామేధ్య నమః, ఓం నమః, ఓం నమః, ఓం ఓం సంతాయ నమః, ఓం ప్రసన్నాత్య నమః, ఓం సదాకృతిమధ్య నమః, ఓం యోగినే నమః, ఓం రామగంధాయ నమః, అభిషిద్య నమః, ఓం రాజ్య నమః, ఓం ప్రసత్య నమః, ఆద్య నమః, ఓం శాంతాయ నమః, ఓం సత్య నమః, ఓం ప్రసన్నాత్య నమః, ఓం సకలాత్య నమః, పద్య నమః, ఓం శంకాకృత్య నమః, ఓం యోగినే నమః, ఓం రామ నమః, ఓం సీతాయ నమః, ఓం వజ్రదూత నమః, వజ్రసుఖ.